Mummy, ఆలుక చాలు
mummy ఆలు కచ్చలు పెట్టా
పాట ఆలుక చాలు పెట్ట కాదైతే అని పాట
పాడు.
మమ్మీని మమ్మీ
పాడు మమ్మీ.
డాడీ డబ్బులు పాట.
డబ్బింగ్ స్టూడియోలో పాడతావా? డాడీ వాయిస్ ఓవర్ చేసుకుంటాడు కదా బిడ్డ, వాయిస్ ఓవర్ చేసుకుంటుండు కదా డాడీ. డాడీ వాయిస్ ఓవర్ అయిపోయినాక వాడు మరి, సరేనా?
ఇప్పుడు పాట మమ్మీ బా.
మరి డాడీ కొప్పాడతాడు మనల్ని.
ఏమైనా మమ్మీ బా,
సరే కొప్పాడితేనైతే నాకైతే సంబంధం లేదు.
నేను చూసుకుంటానే మమ్మీ.
ఏం చూసుకుంటావు మమ్మీ నువ్వు?
నువ్వు భయపడకురా మమ్మీ.
సరే పద మరి.
ఆ, ఆ మమ్మీ. ఏంది?
అలొక్క చాలు పెట్ట పాట.
అది నాకు వాయిస్ ఓవర్ ఉన్నది కదా, ఒక్క నిమిషం ఆగు, తీస్తున్నా. ఏమైంది?
వస్తుండు చూడ, వచ్చిండు చూడు.
ఏమైంది? దా మరి. అయ్యో కది ఏడుస్తున్నావా? ఎందుకు ఏడుస్తున్నావు? దా దా దా. నువ్వు నా డబ్బింగ్ స్టూడియోలో ఏం చేస్తున్నావురా?
నీ తెప్పిస్తుందా?
ఆ,
నేను అలొక్క చాలు పెట్ట పాట పాడుతున్నా.
పాట పాడతావా? ఓకే, మరి రికార్డ్ నువ్వు అది స్టార్ట్ చేయొచ్చా నీకు?
చేయొచ్చు.
నేను స్టార్ట్ చేసి ఇస్తా, నువ్వు సాంగ్ పాడు, ఓకేనా? రెడీ, ఒక్క నిమిషం, రికార్డ్ అవుతుంది. Okay, start.
అలొక్క చాలు పెట్ట కాదైతే మనసు
మళ్ళా
అలొక్క చాలు పెట్ట కాగైతే బెంగరికి లట్టు మర షోడైతే, బెంగరికి లట్టు మర షోడైతే, మమ్మీకి పెరిగి ఆసుదైతే, పాపాకి పెసది లాచుడైతే, భయ్యాకి నటికి కాడైతే.
Very good mummy. అయిపోయిందా?
అయిపోయింది.
ఒకసారి నువ్వు ఎట్లా పాడినావు విందామా?
అందం.
వినిపించనా నేను? రెడీ.
బెంగరికి లట్టు మర షోడైతే, బెంగరికి లట్టు మర జోడైతే, మమ్మీకి
Very good mummy. Okay డన్నా?
అదరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.